అందరికీ వందనాలు. యోహాను తినకయు త్రాగకయు దెయ్యములు పట్టినవాడు అని చెప్పి వాక్యం చెప్పబడుతుంది. యోహాను తినలేదా, తాగలేదా, దెయ్యాలు పట్టినవాడుగా అతన్ని పరిచర్య చేసినప్పుడు చెప్పుకున్నారా అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తం మత్తయి సువార్త 11వ అధ్యాయం 18వ వచనం, యోహాను తినకయు త్రాగకయు వచ్చెను గనుక వీడు దెయ్యములు పట్టిన వాడని వారు అనుచున్నారు. ఇక్కడ వాక్యం ఏం చెప్పబడుతుందంటే, యోహాను తినకయు తాగకయు దెయ్యము పట్టినవాడు, తినలేదు తాగలేదు దెయ్యం పట్టినవాడు అంటున్నారు. బాప్తిసం ఇచ్చిన యోహాను తినడం తాగడం చేయలేదా? దెయ్యములు పట్టినవాడుగా అతని కోసం ఏం చెప్పారా? ఇదంతా కూడా బాప్తిసం ఇచ్చిన యోహాను కోసం చెప్పబడుతున్న వచ్చింది కాదు. తినగకయు తాగకయు, ఎవరు తినలేదు ఎవరు తాగలేదంటే, ఏలియాని సారెపతు విధవరాలు ఇంటికి వెళ్ళమంటే ఆ మార్గ మధ్యలోని ఆయన ఆహారం లేక తాగడానికి నీళ్ళు లేక బాధపడుతుంటే కాకులతోనూ ఆహారం పంపించాడు. ఏలియా గొప్ప ప్రవక్త, 3.5 సంవత్సరాలు వర్షం కురిపించకుండా ఉండడానికి ప్రార్థన చేశాడు. తర్వాత వర్షం కురిసిలా కూడా ప్రార్థన చేశాడు. అంత గొప్ప ప్రవక్త. కానీ ఆయనకే తినడానికి తిండి లేని పరిస్థితిలో ఉన్నాడు. కాకులతో భోజనం పెట్టించుకుని తిన్నాడు. ఆ నది నీళ్ళు అయిపోతుంటే రోజు రోజుకు రోజు రోజుకు తరిగిపోయి, అంటే తినకు తాగకు ఉండే పరిస్థితుల్లో ఆయన జీవించాడు. ఆయన కోసమే ఇక్కడ చెప్పబడుతుంది. ఆయన కోసం ఏడేళ్ల శ్రమల్లో ఏమిటి చెప్పుకుంటారంటే ఇశ్రాయేలు ప్రజలు, ఏలియా ఏడేళ్ల శ్రమల్లోని ప్రకటిస్తుంటాడు, మీరు ఈ శ్రమలు రావడానికి మీరు చేసిన అన్యాయాలు అతిక్రమంలో కనుక ఇప్పుడైనా మారు మనసు పొందుకొని ప్రకటిస్తుంటే, కానీ ఏడేళ్ల శ్రమల్లో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఆయన్ని ఎలా చూస్తారంటే, ఇతను దెయ్యాలు పట్టిన వాళ్ళుగా ఉన్నాడు అని చెప్పి ఆయన్ని హేళన చేస్తారు. చివరికి ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళందరూ కూడా సంబరాలు చేసుకుంటారు. వాళ్ళ పట్ల విరుద్ధమైన భావాలతో జీవిస్తారు. అంటే ఇది ఏడేళ్ల శ్రమల్లోని ఏలియా భక్తుడు ఏడేళ్ల శ్రమల్లో తాను చేసిన పరిచర్య కోసం ఈ వచనం చెప్పబడుతుందని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.